సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బుధవారం రోజున నామినేషన్ వేసిన కాంగ్రెస్ పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్కు మద్దతుగా బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహాలు పాల్గొన్నారు. సురేష్ షెట్కార్కు మద్దతుగా బాన్సువాడ నియోజకవర్గంలోని నసుర్లాబాద్, వర్ని, కోటగిరి, పోతంగల్, బీర్కూర్, బాన్సువాడ, చందూర్, మోస్రాకు చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సందర్భంగా ఏర్పాటైన సమావేశంలో కాంగ్రెస్ నేతలు ప్రసంగించారు.
జహీరాబాద్ పార్లమెంటులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఒకటి కార్యకర్తలకు సూచన చేస్తా ఉన్నాను, ఎక్కువ సమయం తీసుకోకుండా. దయచేసి ఇంకా మనకు 18 రోజులు, 19 రోజులు మాత్రమే ఉన్నది. ఏ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామంలో ఉండి, ఎండలు బాగున్నాయి కాబట్టి కొంచెం ఊర్లో తిరుగుతాము, మండలం తిరుగుతాము కాకుండా ఎక్కడి గ్రామ నాయకులు, కార్యకర్తలు అదే గ్రామం నుండి మీ మీ బూతులలో మీరు మెజార్టీ తీసుకొచ్చినట్టయితే రేపు ఏదో సమన్వయ కమిటీ మనం వేసుకున్నామో బూతులలో, ఆ సమన్వయ కమిటీ రేపు ఇందిరమ్మ కమిటీగా మారుతుంది. రేపు సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా మీ ద్వారానే పోతాయి కాబట్టి మీ మీ బూతులలో మీరు మెజార్టీ వస్తే ఆ ఇందిరమ్మ కమిటీ ఉంటుంది, లేకుంటే మళ్ళీ కమిటీ చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి కార్యకర్త మీ మీ గ్రామాలలో మెజార్టీ ఓట్లు తీసుకొచ్చి ఖచ్చితంగా మరి సురేష్ షెట్కార్ని గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏమున్నా కానీ మీ ద్వారానే వస్తాయి కాబట్టి మీ బూత్లో మీరు గల్లా ఎగరేసి ఈ ఎలక్షన్లో సురేష్ షెట్కార్ గెలుసు అనుకోకండి. దయచేసి ఈ గెలుపులో మన గెలుపు ఉన్నది. రేపు జరగబోయే ఈ పార్లమెంట్ ఎన్నికలు జరగంగానే మన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవాళ పేపర్లో కూడా రేవంత్ రెడ్డి గారు గతంలో చాలా సార్లు చెప్పుకుంటూ వస్తున్నారు వారం 10 రోజుల నుంచి. కాబట్టి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీ బూతులలో మెజార్టీ వచ్చిందనుకో రేపు మీకు ధైర్యం వస్తుంది, మేము సర్పంచ్ గెలుస్తామని, మేము ఎంపీటీసీ గెలుస్తామని, జెడ్పీటీసీ గెలుస్తామని. కాబట్టి ఆ రకంగా కార్యకర్తలు ఏ గ్రామానికి ఆ గ్రామానికి కార్యకర్తలే ఖచ్చితంగా భారీ మెజార్టీతోని సురేష్ షెట్కార్ గెలిపియాలి. ఆ గెలుపుల్ని మనందరి గెలుపుందని చెప్పి దయచేసి కూడా నేను సురేష్ షెట్కార్కి ఒక మాట ఇస్తా ఉన్నాను. గతంలో ఎప్పుడు నిజామాబాద్లో ఉన్నప్పుడు కానీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ దాంతోనే కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని ఓ చరిత్ర ఉండే. జహీరాబాద్లో కూడా ప్రతిసారి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు తక్కువ వస్తాయి, అక్కడ మెజార్టీ బీఆర్ఎస్కి వస్తుందని పేరున్నది. ఈసారి నేను మాట ఇస్తా ఉన్నాను దామన్న కానీ, ఈ వేదిక మీద అందరికి కానీ, బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా ఈసారి మెజార్టీ ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మా కార్యకర్తలు చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి నేను అందరి కార్యకర్తలు, పార్లమెంట్లో ఉన్న అందరి కార్యకర్తలు కోరేది ఏంటంటే, మీ ఏ ఏ బూత్లలో మీరు ఉన్నారో అదే బూత్లలో మెజార్టీ తీసుకొచ్చి మీరు గెలిస్తే ఆటోమేటిక్గా సురేష్ షెట్కార్ గెలిచినట్టే అని ఫీల్ కావాలి, మీరే ఎంపీగా ఫీల్ కావాలి, మీ బూత్లో మీరు గెలవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ కృతజ్ఞతలు వేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.